ప్రార్థన యొక్క విజయాలు. 1. ప్రార్థన అసాధ్యాలను సుసాధ్యం చేస్తుంది. 2. ప్రార్థన జ్ఞానమునిచ్చి ఆధ్యాత్మికతను నెలకొల్పుతుంది. 3. పాపపు బంధకాల నుండి విడిపిస్తుంది. 4. శత్రువులను సహితం మిత్రులునుగా చేస్తుంది. 5. బలహీనులకు బలాన్నిస్తుంది. 6. నెమ్మది లేనివారికి నెమ్మదినిస్తుంది. 7. కృంగిన జీవితాలను లేవనెత్తుతుంది. 8. సింహాల నోళ్లను మూయిస్తుంది. 9. అగ్నిగుండాలను ఆహ్లాదంగా మార్చుతుంది. 10. సృష్టిని సహితం శాసించగలుగుతుంది. 11. సంకెళ్లను తెంపేస్తుంది. 12. చట్టాలను మార్చేస్తుంది. 13. ప్రశ్నకు సమాధానమవుతుంది. 14. సమస్యకు పరిష్కారాన్నిస్తుంది. 15. కన్నీటి ప్రార్థన కన్నీటిని తుడిచేస్తుంది. 16. పాపపు గోడలను పగలగొడుతుంది. 17. పరిశుద్ధతలోనికి నడిపిస్తుంది. 18. నిత్యరాజ్యానికి చేర్చగలుగుతుంది. రెఫరెన్స్: విశ్వాసముతో చేసిన ప్రార్థన రోగిని రక్షించును. యాకోబు తెల్లవారుజాము 5:15. సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిరోజు యేసు వాక్యముతో కలుసుకుందాం. Praise the Lord.